హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఉలవలతో తోటకూర కలిపి గ్రేవీ చేస్తున్నానండి. చపాతీకి చాలా బాగుంటుంది ఈ రెండు కాంబినేషను. ముందుగా ఒక బాండి తీసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. నేనైతే రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు బాగా త్వరగా ఫ్రై అయిపోవాలంటే దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి త్వరగా ఫ్రై అయిపోతాయండి. నేను దీనికి రెండు తోటకూర కట్టలు తీసుకున్నానండి. ఉలవలేమో రాత్రి నానబెట్టుకొని పెట్టుకున్నాను రాత్రి. దీంట్లో ఫ్రై అవుతుండగా రెండు పచ్చిమిరపకాయలు, టమోటాలు వేసి బాగా ఫ్రై దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటో ఫుల్ స్మాష్ అవ్వాలి. ఈలోపు మనం ఉలవలు ఒక కుక్కర్లో పెట్టేసుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఉలవలతో ఇది కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది చపాతీకి. ఈ ఉలవలు, శనగలు, అలసందలు ఏవైనా వేసుకోవచ్చు అనమాట కాంబినేషను. ఇదంతా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇందనకు కొంచెం వేసేసుకున్నాం కదా, అన్నీ బాగా వేసేసుకొని ఒక పది నిమిషాలు ఉంచాలండి. పది నిమిషాలు అయిపోయిన తర్వాత మనం ముందుగా సన్న తోటకూర తీసుకున్నాం కదా, దాన్ని బాగా రెండు మూడు సార్లు కడగాలి. ఆకుకూరలో ఎక్కువగా ఉప్పు వేసి కడుక్కోవాలండి. ఉప్పు నీళ్ళలో ఒక పది నిమిషాలు ఆకుకూరలు ఉంచేస్తే దాంట్లో ఉన్న కెమికల్స్ ఎక్కువ కొడతారు కదా, అన్నీ పోతాయి అన్నమాట. అలా నేను ఒక పది నిమిషాలు ఉప్పు నీళ్ళలో ఉంచిన తర్వాత సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అదంతా కూడా ఈ తాలింపులో వేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది. బాగా ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం టైం పడుతుందండి. స్లో ఆకుకూరలు ఎప్పుడు కూడా స్లోగానే ఫ్లేమ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. ఏ వెజిటేబుల్స్ కూడా ఎక్కువగా స్లోనే పెట్టేసుకుంటే ఫ్లేము మనకి మనకి పోషకాలన్నీ బాగా అందుతాయండి. హైలో పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చేయకూడదు. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం కారం వేసుకున్నాను. కారం వేసేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ పెట్టుకోవాలండి. ఫ్రై చేసి పక్కన పెట్టాలి. ఇది ఫ్రై అవుతుండగా నేను ఉలవలన్నీ ఉడకపెట్టుకున్నాను కదండి, అవన్నీ తీసేసి ఒకసారి చెక్ చేసుకున్నాను నేను. అవి అది మర్చిపోయానండి. చూడండి, ఉలవలంతా కూడా ఇప్పుడు ఆకుకూర ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో వేసేసాను. నేనైతే ఒక వంద గ్రాములు అంత ఉలవలు తీసుకున్నానండి, ఒక మా నలుగురికి అయ్యేటట్లు. ఈ ఉలవలు కూడా వేసేసి ఒక పది నిమిషాలు మళ్ళీ ఫ్రై చేయాలి. చేసేసుకొని నాకు కొంచెం గ్రేవీలాగా కావాలి చపాతీకి, కొంచెం వాటర్ పోసుకున్నానండి. ఉలవల్లో వాటర్ వస్తాయి కదా మనం ఉడకపెట్టుకునేటప్పుడు, అవి పడపోసుకోకుండా దీంట్లో పెట్టుకొని దీంట్లో పోసేసుకొని వాడుకోవాలండి. అప్పుడు దాంట్లో ఉన్న పోషకాలు కూడా వేస్ట్ అవ్వకుండా మనకు అందుతాయి అన్నమాట. చాలా చక్కగా ఉడికిపోతుంది అసలు. దీంట్లో ఇంకెక్కువ మసాలాలు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదనమాట. ఇలా మనకు ఉలవలే కాదండి, ఏ ఉంటే శనగలు, అలసందలు దేంతో అయినా కాంబినేషన్ బాగా చాలా బాగుంటుంది. ఎక్కువ చపాతీస్కి ఈ కాంబినేషన్ బాగుంటుందండి.
చూసారా, కొంచెం వాటర్ వాటర్గానే ఉంటుందన్నమాట. ఇది ఎన్ని పోషకాలు ఉంటాయో తెలుసా అండి దీంట్లో. ఉలవల ఊరికే ఇస్తే తినరు కదండి. అలాగా ఇలాగ మిక్స్ చేసి పెడుతుంటే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. పిల్లలు అయినా పెద్దలైనా మామూలుగా పెడితే ఎవరు వద్దంటారు. ఇలా మనం కాంబినేషన్ ఇస్తుంటే చాలా బాగుంటుంది. రాగి ముద్దలోకి అయితే ఇంకా బాగుంటుందండి. ఈసారి రాగి ముద్ద కాంబినేషన్లో చేస్తాను. దీనికి వేడి వేడి రాగి ముద్ద ఈ ఆకుకూర గ్రేవీ చేస్తే కనుక సూపర్ అంటే సూపర్ అండి. ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఫ్రెండ్స్, మీరు మీలో కూడా ఎంతమంది ఇలాంటి కాంబినేషన్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇదంతా బాగా దగ్గరికి వస్తుందండి. ఇంకా టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి సరిపోతుందనమాట. నేను మా పిల్లలు లంచ్ బాక్స్కి ఇచ్చాను. పొద్దున్నే లంచ్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్కి చపాతీ గ్రేవీ చేశాను. కారం అంటే ఇందనక మనం కొంచెం కారం వేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు కూడా రెండు వేసుకున్నాం, సరిపోయిద్దండి. ఎక్కువగా పట్టదనమాట. అంటే కారం ఎక్కువ ఉంటే తక్కువ తింటారు, కొంచెం కారం తగ్గించుకుంటే ఎక్కువగా తింటారు. Okay friends, like, share, subscribe to Polisetty Sisters. Okay, bye.